అందరికీ నమస్కారం. Welcome to Telugu Wallet. మనం ప్రతిసారి రోజులో ఒక్కసారైనా సరే plastic అనేది వాడుతూ ఉంటాం. అయినా plastic వాడకం అనేది మానవ శరీరానికి ఎంత హానికరమో చెప్తూ ఓవైపు సైంటిస్టులు గగ్గులు పెడుతున్నా సరే అసలు వీటి వినియోగం ఏ మాత్రం తగ్గడం లేదు. plastic టీ కప్పులు, సంచులు, డబ్బాలు, జార్లు, టిఫిన్ బాక్సులు ఇలా ఎక్కడ చూసినా సరే ఖచ్చితంగా plastic వినియోగమే ఎక్కువగా ఉంది. అండ్ ఏ హోటల్ నుంచి మనం ఫుడ్ ఆర్డర్ పెట్టుకున్నా వేడి వేడి ఆహారాన్ని ప్లాస్టిక్ కంటైనర్లలోనే పంపిస్తున్నారు. అండ్ వీటిని వన్ టైం యూజ్ అని తెలిసినా సరే కొందరు కడిగి మళ్ళీ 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 వాడుతూనే ఉన్నారు. అయితే ఈ ఫుడ్ కంటైనర్లపై తాజా అధ్యయనాలు గుండె పగిలే వార్తలను చెప్తున్నాయి. అలాగే ప్లాస్టిక్ takeout కంటైనర్లలో తినడం వల్ల, అంటే బయట మనం ఫుడ్ ఆర్డర్ చేసుకుంటాం కదా, ఆ బాక్సులలో తినడం వల్ల కంజెస్టివ్ హార్ట్ ఫెయిల్యూర్ రిస్క్ అనేది అధికంగా ఉంటుందని వాళ్ళు చెప్తున్న సంగతి. అంతేకాదు, ఇది మీ గట్ బయోమ్లో మార్పులను చేసి మీ జీర్ణ వ్యవస్థను కూడా పూర్తిగా దెబ్బతీస్తుందట. పరిశోధకులు చెప్తున్న వివరాల ప్రకారం ఏంటి అంటే, ఆహార పాత్రల నుంచి వచ్చే మైక్రో ప్లాస్టిక్లు మన ఆహారంలో లీక్ అయ్యి చివరకు మన పేగుల్లోకి ప్రవేశిస్తాయట. ఇది పేగుల్లోని సున్నితమైన పై పొరను డ్యామేజ్ చేస్తుంది. ఫలితంగా హానికరమైన కణాలు రక్తంలోకి ప్రవేశిస్తాయి. కాబట్టి ఈ రక్త ప్రసరణ దెబ్బతినడం వల్ల గుండె జబ్బుల ప్రమాదం అనేది తీవ్ర స్థాయిలో పెరుగుతుందని నిపుణులు చెప్తున్నమాట. ఇప్పటికే గుండె సమస్యలు ఉన్న వాళ్ళు వీటి వినియోగాన్ని పూర్తిగా ఆపేయకుంటే మరింత ప్రమాదంగా మారొచ్చని పరిశోధకులు రీసెర్చ్ చేసి రెండు పద్ధతులను ఉపయోగించాలని చెప్తున్నారు. అండ్ చైనాలో మొదట 3000 మందికి పైగా ప్లాస్టిక్ takeout కంటైనర్లలో ఎక్కువగా ఆహారం తినే అలవాటు ఉన్న వారికి ఎంపిక చేసుకున్నారు. అంటే ఇలా తినే వాళ్ళు, ఈ పద్ధతిలో తినే వాళ్ళను కొంతమందిని తీసుకున్నారు. అండ్ వారిలో గుండె ఆరోగ్యం, దాని యొక్క పనితీరు మొదలైన విషయాలను పరిశీలించారట. తర్వాత ఈ పద్ధతిలో ఎలుకలను కూడా నీటిలో plastic రసాయనాలు కలిపి ఆ రసాయనాలను తాగించేశారు. అలాగే ఈ పరిశోధనలో plastic రక్తంలో అధిక మొత్తంలో కలవడంతో గుండె ఆగిపోయే ప్రమాదం అనేది ముడిపడి ఉంటుందని గుర్తించారు. అండ్ గాజు కానీ లేదా స్టెయిన్లెస్ స్టీల్ కంటైనర్లలో కూడా ఆహారం తినేందుకు ఎంచుకుంటే, అంటే వీటికి బదులుగా అవి తీసుకోవడం బెటర్ అని చెప్తున్నారు. అలాగే వాటర్ బాటిళ్లకు బదులు స్టీల్ కానీ లేదా కాపర్ బాటిల్ అనేది వాడటం బెటర్ అని, టిఫిన్ బాక్సులు కూడా ప్యాక్ చేసుకోవడానికి లోపల స్టీల్ కోటింగ్ ఉన్న వాటికి ప్రాధాన్యత ఇవ్వండి. అంటే బయట కొంతమంది plastic గానే ఉంటుంది కానీ లోపల మాత్రం స్టీల్ కోటింగ్ అనేది ఉంటుంది. అండ్ ప్లాస్టిక్ కంటైనర్లలో ఆహారాన్ని అస్సలు వేడి చేయకూడదు. ఇలా చేయడం వల్ల ఆహారంలోకి ఆ plastic డబ్బాలో ఉన్న మైక్రో plastic వ్యర్థాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ చేరతాయి. అలాగే పర్యావరణ అనుకూల కంటైనర్లను ఉపయోగించే రెస్టారెంట్ల నుంచి మాత్రమే ఫుడ్ అనేది ఆర్డర్ పెట్టుకోండి. లేదు అంటే నాన్ plastic కంటైనర్లను ఉపయోగించే రెస్టారెంట్ల నుంచి అయినా సరే మీరు ఫుడ్ ఆర్డర్ పెట్టుకుంటే బెటర్. ఒకవేళ మీరు ఫుడ్ ఆర్డర్ పెట్టుకున్నా సరే అది అప్పటికప్పుడు తినేసి వెంటనే ఆ బాక్స్ని పడేయడం బెటర్. బాక్స్ బాగుంది కదా, లేకపోతే రెండోసారి ఉపయోగపడుతుందని ఏదో విధంగా మీరు వాడుకున్నారు అంటే, అది తినే పదార్థాలకి వాడుకున్నారు అంటే చక్కగా మీ ఆరోగ్యం అనేది అనారోగ్యం పాలయ్యే ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి ఈ జాగ్రత్తలు తీసుకుంటే కొంచెం బెటర్ అని చెప్తున్నారు నిపుణులు.